హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదాలు, 4 రకాల ప్రసాదాలు ఒకే పిండితో ఒకే స్టఫింగ్తో ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా అయితే చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ముందు వినాయక చవితి పండుగ వస్తుంది కదా, ఈ వీడియో అయితే అందరికీ యూజ్ఫుల్ అవుతుందని నేను మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ ఫాలో అయిపోయి ఈ రెసిపీస్ ఎలా చేయాలో మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇది ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలి. మనం వరిపిండి, ఇది పొడి బియ్య పిండి. ఈ గిన్నెతో కొలత తీసుకోవాలి. ఫస్ట్ మనం ఒక కప్పుతో దీంట్లోనే నీళ్ళు పోయాలి కాబట్టి మనం ఆ పిండిని ఒక ప్లేట్లో వేసేసుకొని అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. ముందు పిండి కొలిసి పక్కన పెట్టుకొని అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులోకి తీపికి సరిపడా బెల్లం వేసుకోవాలి. చిటికెడు పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇంకా టేస్ట్గా ఉంటుందని బెల్లం వేసాను. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. బెల్లం కరిగే వరకు ఈ నీళ్ళు కొంచెం బాయిల్ చేసుకొని తర్వాత అందులోకి మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. చూడండి, వాటర్ ఇలా మరుగుతుండగా మనం ఇందులోకి పక్కన పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, అది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్కి సరిపడినంత కప్పు సరిపోతుంది, చూసి మనం ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా సరిపడినంత వేసుకొని కలుపుకొని చూడండి ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇది ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో వేసుకుంటే ఇది చల్లారుతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం స్టఫింగ్ కోసం పూర్ణం తయారు చేసుకుందాం. దానికోసం ఒక కప్పు బెల్లం వేసుకోవాలి.
తర్వాత ఒక కప్పు కొబ్బరి కూడా వేసుకోవాలి. మీకు ఇలా కొబ్బరి పూర్ణం ఇష్టం లేదనుకున్న వాళ్ళు పచ్చెనగపప్పు పూర్ణం ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. చూడండి, కొబ్బరి బెల్లం శుభ్రంగా ఇలా పాకంలా అయిపోవాలి. ఇలా కొబ్బరి లౌజులా చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇలా దగ్గరకు వచ్చేలా కలుపుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేలా కలుపుకొని ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి. ఇది నేను పంచదారలో యాలక్కాయలు వేసి మిక్సీ వేసి పట్టాను. అలా అయితే యాలకులు ఈజీగా కలిసిపోతాయి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. మనం స్వీట్లు ఎప్పుడైనా చేసుకున్నప్పుడు పంచదారని 4 యాలక్కాయలు వేసి అలా మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇది కూడా చల్లారాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ పిండి చల్లారిందండి. బాగా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం చపాతీ ముద్దలాగా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం ఎన్ని 4 రకాల వెరైటీస్ చేస్తున్నాం కాబట్టి నేను 4 4 చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దానికి సరిపడగా ఇలా బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. 4 రకాలకి 4 4 బాల్స్ ఇలా రౌండ్గా ఉండల్లా చేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా సరే మీడియం సైజులో బాల్స్ ఇలా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఫస్ట్ మనం ఉండ్రం చూద్దాం. అదే ఉండ్రాలు పూర్ణం చూద్దాం. ఒక ఉండ తీసుకొని ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా గుంటలా చేసుకొని ఇందులో కొంచెం మనం స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. పూర్ణం బయటికి రాకోకుండా మడత పెట్టేసుకోవాలి. ఇలా 4 ఉండ్రాళ్ళు కూడా చేసుకోవాలి. చూసారా?
నేను 3 చేశాను, మళ్ళీ ఒకసారి నాలుగోది కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా రౌండ్గా ఒత్తుకొని సేమ్ నేను వీడియోలో చేస్తున్నట్లే మీరు కూడా చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇట్లా ఫైనల్గా నాలుగోది కూడా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇట్లా పగుళ్ళు లేకోకుండా కొంచెం చేతితో తడి చేసుకొని ఇలా అంటే మనకి ఎక్కడ పగుళ్ళు వచ్చినా సమానంగా కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఉండ్రాలు అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత కుడుములు, పూర్ణం కుడుములు ఇలా బారుగా చేసుకొని ఇట్లా మధ్యలో కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. దీంట్లోకి మనం పూర్ణం కూడా వెడల్పుగా ఇలా బారుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోవాలి. పూర్ణం బయటికి రాకోకుండా మనం కలుపుకోవాలి. చూడండి, అటు ఇటు ఇలా మడత పెట్టేసి మధ్యలో పూర్ణం బయటకు రాకోకుండా మనం కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు పూర్ణం కుడుములు కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఇలా 4 చేసుకోవాలి. తరువాత నాలుగోది జిల్లేడికాయలు. జిల్లేడికాయలకి మనం ముందు అరిటాకు మీద కొంచెం తడి చేసుకొని ఇలా మనం చపాతీలాగా కొంచెం పలసగా ఒత్తుకోవాలి. పగుళ్ళు ఎక్కడన్నా వస్తే కొంచెం వాటర్తో స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా ఒత్తేసుకొని ఇందులోకి మనం స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫింగ్ పెట్టేసుకొని ఒక పక్కకు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఈ గ్యాప్స్ని కొంచెం చేత్తో ఎలా అంటే సరిపోతుంది.
అంతే ఫ్రెండ్స్, జిల్లేడికాయలు ఇలాగే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా మిగతా ఇవి కూడా చేసుకోవాలి. దీంతో 3 రకాలు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది రెండోది కదా, ఇంకా 2 ఉంటాయి. ఇంకా 4 మనం అలాగే తయారు చేసుకోవాలి. ఇలా ఇలా గ్యాప్స్ లేకోకుండా చూసుకోవాలి. అంతే, ఇది కూడా పక్కన పెట్టేసుకొని మిగతా 2 కూడా ఇలాగే చేసుకుందాం. ఇప్పుడు బోధకాలు చూద్దాము. ఈ బోధకాలు ఇలా మధ్యలో గుంటలా రావాలన్నమాట. ఫస్ట్ ఇలా చేతి వేల మధ్యన పెట్టుకొని లోతుగా గుంటలా చేసుకోవాలి. ఇలా కప్పులాగా చేసుకొని ఇందులోకి మనం పూర్ణం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పూర్ణం ఎంతైతే సరిపోతుందో అంత పెట్టుకోవాలి. ఇలా పైకి కొంచెం బొడ్డు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కొంచెం మనం ఎల్లుల్లిపాయకి ముచ్చిక ఉంటుంది కదా, ఆ టైప్లో చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు అంతే, ఈ షేప్లో మనం చేసుకోవాలి. దీనికి ఇంకొంచెం బాగుండాలి అనుకుంటే మనం ఫోర్క్ ఉంటుంది కదా, ఇలా రౌండ్గా చేసేసుకొని మనకి ఫోర్క్ ఉంటుంది కదా, స్టీల్ ఫోర్క్ అయినా ప్లాస్టిక్దైనా, నా దగ్గర ప్లాస్టిక్ది ఉంది కాబట్టి నేను మీకు ప్లాస్టిక్ దాంతో చూపిస్తున్నా. ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే, లేదంటే స్పూన్తో ఒక్కోటి పెట్టుకోవాలి, టైం పడుతుంది. ఇలా అయితే 4 ఘాట్లు ఒకసారే పడతాయి అన్నమాట.
ఇట్లా రౌండ్గా ఈ ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే 4 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనము ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాంటి అడల్పాటి కళాయి పెట్టుకొని అందులో నీళ్ళు పోసుకొని ఒక ప్లేట్ పెట్టి మన ప్రసాదాలన్నిటినీ ఆ ప్లేట్ మీద పెట్టుకోవాలి. ఇలా 4 రకాల ప్రసాదాలను మనం ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 20 నుండి 30 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆవిరి మీదే ఉడకాలి. ఇవి పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇలా ఒక అరిటాకులో పెట్టుకొని ప్రసాదాలుగా మనం వడ్డించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనకి 4 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయి చాలా సింపుల్గా ఈజీగా ఒకే పిండితో ఒకే స్టఫింగ్తో 4 రకాల వెరైటీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank for watching friends. Bye bye. Please subscribe. Bye bye.